అధ్యాపక ఉద్యమ నేత ఎంజే మాణిక్యరావు శత జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, ఏసీ కళాశాల principal Moses, MJM memorial trust ప్రతినిధులు విడుదల చేశారు. ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా నవంబర్ నెలలో రాష్ట్ర స్థాయిలో ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నమస్కారం అండి. ఎంజేఎం మెమోరియల్ కమిటీ ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు, ఉపాధ్యాయ ఉద్యమ నేత శ్రీ ఎంజే మాణిక్యరావు గారి శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో జరిపించటానికి ఎంజేఎం కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా లక్ష్మణరావు సార్ చెప్పిన విధంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాం. ఈ వారంలో ఫ్రైడేన చీరాల్లో కూడా ఈ ప్రోగ్రామ్ని జరపడానికి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎంజేఎం కమిటీ ఆధ్వర్యంలో ఎంజేఎం మెమోరియల్ లెక్చర్ నవంబర్ 16వ తారీఖున రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం మరి విజయవాడ కేబిఎన్ కళాశాలలో జరపాలని నిర్ణయించడం జరిగింది. దానికి మరి పెద్ద ఎత్తున అందరూ అధ్యాపక మిత్రులు తప్పనిసరిగా హాజరవ్వాలని ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎంజేఎం గారు చేసినటువంటి సేవల్ని ప్రస్తుత తరానికి తెలియజేయాలన్నదే ముఖ్య ఉద్దేశము. ఈ ఎంజేఎం సెంటినరీ సెలబ్రేషన్స్ జరపడానికి అన్ని ప్రాంతాల్లో సుమారుగా 20 మీటింగ్స్ అయినా మేము జరపడానికి నిశ్చయించడం జరిగింది. దీనికి తప్పనిసరిగా మీడియా మిత్రుల సహకారం కూడా మాకు కావాలని మీడియా వారిని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు విజయ్ కుమార్. హిందూ కళాశాలలో రసాయన శాస్త్ర అధ్యాపకుడుగా పనిచేసి రిటైర్ అయ్యాను. మాణిక్యాల గారి అబ్బాయిని. ఈ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వివిధ కళాశాలల్లో, స్కూళ్ళలో విద్యార్థులకి రకరకాల పోటీలు పెట్టాం. వక్తృత్వ పోటీలు కానివ్వండి, వ్యాసరచన కానివ్వండి, అలాగే మంచి రెస్పాన్స్ వచ్చింది. కావల్లో కానీ ఇప్పుడు ప్రస్తుతం చీరాల్లో 13 స్కూల్స్, కళాశాలల్లో పోటీలు జరుగుతూ ఉన్నాయి. అది 17వ తారీఖు వాళ్ళకి ప్రైజులు ఇస్తాం. అలాగే మన గుంటూరులో జరిగినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. పిల్లలు చాలా చక్కగా వాళ్ళు పాల్గొనడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే తరాలకి ఆయన ఏం చేశారు, ఎట్లా ఉండేవాళ్ళు, మనం ఏ విధంగా ఉండటానికి ఆస్కారం ఉంది అని తెలియడం కోసం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దీనిలో మన మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు మంచి ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నారు. అలాగే మా సెక్రటరీ మోజస్ గారు కూడా ఆయన కృషిలో ఎటువంటి లోపం లేకుండా అన్ని రకాలుగా మా సంస్థకు ఉపయోగపడుతున్నారు. Thank you.
అధ్యాపక ఉద్యమ నేత, శాసనమండలి మాజీ సభ్యులు శ్రీ ఎంజే మాణిక్యరావు గారి శత జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఆయన 1925 మే 23వ తేదీన జన్మించారు. ఆయన జన్మించి 100 సంవత్సరాలయ్యాయి. శ్రీ మాణిక్యరావు గారు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం ముఖ్యంగా ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉన్న సిబ్బంది కోసం ఎంతో కృషి చేశారు. ఈ ప్రాంతంలో అనేక సంస్థలు ఎయిడ్ పొందటానికి ఆయన ఎంతో కృషి చేసిన సంగతి, ఉద్యమాలు నడిపిన సంగతి మనందరికీ తెలిసింది. ఈరోజు ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే మాణిక్యరావు గారి శత జయంతి ఉత్సవాలు చిలకలూరిపేట, కావలి, అమరావతి, అలాగే గుంటూరులో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే జరిగాయి. మరికొన్ని ప్రాంతాలు చీరాల, ఖమ్మం మొదలైన ప్రాంతాల్లో జరగబోతూ ఉన్నాయి. అలాగే 2026 ఫిబ్రవరి, మార్చి నెలల్లో గుంటూరు నగరంలో కూడా ఆయన శత జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరపడానికి ఎంజేఎం మెమోరియల్ కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందువల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధ్యాపకులు, అలాగే పదవి విరమణ చేసిన అధ్యాపకులు, ఎయిడెడ్ కాలేజీ సిబ్బంది వీరందరూ కూడా ఈ ఉత్సవాల్లో ఎక్కడ జరిగినా పెద్ద సంఖ్యలో పాల్గొవాలని, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయాలని, ముఖ్యంగా ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం జరిగే ఉద్యమాల్లో కృషిలో భాగస్వాములు కావాలని ఎంజే మాణిక్యరావు మెమోరియల్ కమిటీ పిలుపు ఇస్తుంది.